ఇప్పుడే చూశారు మీరు టీజరు, పాటలు ఇప్పుడు చూస్తున్నా చాలా మంచిగా అనిపించినాయి. ఎస్పెషల్లీ ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ చాలా మంచి లైఫ్ ఉంది ఆయనకి. చిన్న సినిమానా ఎంత డబ్బు ఎంత ఇచ్చింటారో నాకు తెలుసు, కానీ దాంట్లో తనకు చాలా బాగా చేశారు మ్యూజిక్. బ్యాక్గ్రౌండ్ సినిమా కూడా చూశాను నేను, చాలా బాగా చేశారు. డెఫినెట్ వాళ్ళ లైఫ్లో అయితే చాలా అద్భుతమైన మొదలు అవుతుందని, అందరూ మంచి మంచి పొజిషన్లో చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమాకి రిలీజ్కి దేనికైనా సరే నా సపోర్ట్ని అందిస్తానని మీడియా మిత్రులందరికీ సాక్షిగా చెప్తూ thank you so much. Team అందరికీ నా శుభాకాంక్షలు. Thank you.
Music రాజా నిజంగా చాలా అంటే చాలా బాగా చేశారు బ్రో. నాకు చాలా బాగా నచ్చింది మ్యూజిక్. యా, రాధే కృష్ణ సినిమాకి all the very best and thank you so much to each and every one. Thank you.
Thank you so much Sohel గారు.
మ్యూజిక్ గురించి చెప్పాలి సార్, నిజంగా సార్ పాటలు మనం వింటుంటే కొన్ని నచ్చకపోతే వెంటనే ఫార్వర్డ్ చేస్తాం, ఇది అలా కాదు, మళ్ళీ విని వినేలా అనిపించే పాటలు మాత్రం. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగా ఇచ్చారు. And thank you so much, all the best అందరికీ.
ML Raja music, love stories అన్నిటికీ మ్యూజిక్ ప్రాణం. So I think he did a great job. Sounding చాలా బాగుంది. Just with the teaser and also all the songs are pretty good. Did a great job with the sounding. So overall, I think this movie will be a hit. I'm a Hollywood director and producer. So based on the technical angle, I'm giving my honest opinions. I think ఇది చిన్న సినిమా పెద్ద సినిమా అదంతా డిస్కషన్ కాదు, కానీ it's a great movie.
ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఎంఎల్ రాజా సార్ చేశారు. అద్భుతమైన సాంగ్స్ ఇచ్చారండి. నిజంగా చెప్తున్నా, మీరు థియేటర్కి వెళ్ళాక మీరు ఎలా ఫీల్ అవుతారనేది మీ ముందుగానే ఊహించుకొని ఆ విధంగా సాంగ్స్ చేశాము. అలాగే ఆర్ఆర్ కూడా మీరు అలా వింటూ ఉండిపోతారండి. ఆర్ఆర్ నిజంగా చెప్తాను, థియేటర్స్లో ఈ మూవీ ఎంత టైం ఉంటుందో అంత టైం మీరు ఆర్ఆర్ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ సినిమాని చూస్తారని అనుకుంటున్నాము.
మ్యూజిక్ డైరెక్టర్ సార్, మీరు మా సినిమాని, మన సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకొని వెళ్ళారు. Thank you so much sir.
Music director గారు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు.
నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఈ మూవీలో పార్ట్ అయినందుకు. అండ్ టీజర్ కానీ సాంగ్స్ కానీ అన్నిట్లో అందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు. మూవీ రిలీజ్ అయ్యాక కూడా ఇంతే బాగా సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Radhe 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 Krishna.